హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇంకా ఇవాళ వీడియో ఏంటంటే ఉసిరికాయ పచ్చడి పెట్టబోతున్నాం మనం. సో ఆవకాయకి బోల్డ్ మంది ఫ్యాన్స్ ఉన్నట్టే ఉసిరికాయ పచ్చడి అంటే కూడా చాలామంది ఇష్టపడతారు. సో అది కూడా మనకి ఈ సీజన్లో బాగా దొరుకుతున్నాయి ఉసిరికాయలు. సో అందుకని ఇలాంటప్పుడు మనం పచ్చడి పెట్టుకుంటే చక్కగా ఇయర్ అంతా స్టోర్ చేసుకోవచ్చు. రోజుకి ఒక్క ఉసిరికాయ తిన్నా సరిపోతుంది. బోల్డ్ అండ్ హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి.
బొమ్మడెల్లా.
ఫస్ట్ ఉసిరికాయల్ని కొంచెం చిన్న సైజులో ఉన్నవి తీసుకోవాలి. సో మరీ పెద్దవి కాదు, నాటు ఉసిరికాయలు తీసుకుంటే ఈ పచ్చడికి బాగుంటుంది అనమాట. సో నేనైతే ఒక టూ కేజెస్ వరకు తీసుకున్నాను, ఇంకా ఎక్కువే తీసుకున్నాను కానీ టూ కేజెస్ వరకు పచ్చడికి యూజ్ చేస్తానన్నమాట. సో నిన్న తెచ్చుకున్నాను. సో ఈరోజు పచ్చడి పెట్టబోతున్నాను అనమాట. సో మరి ఉసిరికాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? మార్కెట్లో చాలా చోట్ల చూసాం కానీ ఎక్కువగా పెద్ద సైజు ఉన్న హైబ్రిడ్ ఉసిరికాయలు కనిపించాయి అనమాట. సో అవి మన పచ్చడికి సరిగా ఊరవు కాబట్టి ఇలా చిన్న సైజులో ఉన్నవి నాటు ఉసిరికాయలు దొరికితే అవే తీసుకోండి పచ్చడికి మటుకు. ఇంకా నేను తీసుకున్నవి టూ కేజెస్ పైనే ఉన్నాయి. ఇప్పుడు వాటిని కొలిచి తీసుకుందాము. సో ఒక్కరోజే అయినా అప్పుడే ఈ ఉసిరికాయలు కొంచెం మచ్చలు వచ్చేసాయి అనమాట. సో అవన్నీ లేకుండా కొంచెం మంచిగా ఉన్న కాయల్ని ఇప్పుడు పచ్చడికి యూజ్ చేసుకోవాలి మనము. సో నేనైతే ఇక్కడ లోటాతో కొలుస్తున్నాను. ఇది హాఫ్ కేజీ. చాలామందికి కేజీ కొలతలతో పెట్టేటప్పుడు కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది, ఎన్ని కేజీలు ఎన్ని గ్రామ్స్ అని. సో అందుకని నేను ఒక పక్క కేజీల్లో చెప్తాను, అలాగే ఈ లోటా క్వాంటిటీస్లో కూడా చెప్తాను. దీన్నే మీరు గిన్నెగా కూడా మెజర్ చేసుకోవచ్చు, ఈజీగా మీకు అర్థం అవడానికి చెప్తున్నాను అనమాట. సో ఇంకా ఈ లోటాతోటి నేను నాలుగు లోటాలు వేసుకుంటున్నాను అనమాట ఉసిరికాయలు. ఎలాగో వాష్ చేస్తాం కాబట్టి ఈ వెజ్జాల గిన్నెలో వేసేసుకున్నాను, కడుక్కోవడానికి ఈజీగా ఉంటుంది, అలాగే నీరు త్వరగా వాడిపోతాయి అని చెప్పి. ఈ సీజన్లో బాగా దొరుకుతాయి కాబట్టి మ్యాక్సిమం ఉసిరికాయతో ఇలా పచ్చడి కానీ లేదంటే నిల్వ చేసుకునే తొక్కు పచ్చడి లాంటివి పెట్టుకోవడానికే ట్రై చేయండి అందరూ. చక్కగా స్టోర్ చేసుకోవచ్చు మనం. ఇదే మంచి ఛాన్స్ అనమాట. తర్వాత కూడా వస్తాయి కానీ అవి మందు వేసి పండించినవి. ఇప్పుడు సీజన్ అంటూ ఉండట్లేదులేండి, ఫ్రూట్స్కైనా ఇలా పచ్చళ్ళు పెట్టుకునే వాటికైనా ఏ సీజన్లోనైనా దొరికేస్తున్నాయి. కానీ ఏ కాలంలో పండేవి ఆ కాలంలో తీసుకోవడమే మంచిదనమాట. ఫైనల్లీ టూ కేజీ ఉసిరికాయలు ఇన్ని వచ్చాయి అనమాట. వీటిల్లో మళ్ళీ పైన ముచ్చుకులు ఉంటాయి ఒక్కొక్కటి వాటికి, అవి తీసేసుకోవాలి. జస్ట్ ఇలా పుచ్చులున్న ఉంటాయి, అవి కూడా తీసుకోవడం మంచిది, ఎందుకంటే మనం నిల్వ ఉంచుకుంటాం కదా పచ్చడిని, అందుకని కొంచెం బాగున్న కాయల్ని ఏరుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే పైన కొంచెం మచ్చల్లా కూడా ఉంటాయి, వాటిని కూడా మనం కడుక్కునేటప్పుడు కొంచెం నైఫ్తో పైన ఇలా గీరేసుకుంటే అవి వచ్చేస్తాయి. నేను అలా కొన్ని కొన్ని చేశాను. తర్వాత నీట్గా వాష్ చేసుకుని ఒక రెండు మూడు సార్లు ఇలా కాటన్ చీర మీద కానీ క్లాత్ మీద కానీ వేసేసుకొని అస్సలు వాటర్ లేకుండా తుడుచుకొని ఆరబెట్టుకోవాలి.
క్లాత్ మీద ఉంచేస్తే ఎక్సెస్ వాటర్ ఏమైనా ఉంటే పీల్చుకుంటుంది అనమాట. ఇంకా ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టేసుకోండి. కొంచెం పొడిగా ఉన్నదే, తడిగా ఉంటే స్టవ్ మీద పెట్టుకొని కొంచెం డ్రై అయిన తర్వాతే మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ రెండు స్పూన్ల వరకు మెంతులు యాడ్ చేశాను. అలాగే రెండు స్పూన్లకి నాలుగు స్పూన్ల వరకు ఆవాలు యాడ్ చేశాను. మెంతులు కొంచెం ఇలా ఎర్రగా అయ్యేంత వరకు దోరగా వేయించుకోండి, లేదంటే చేదు వస్తుంది పచ్చడి. తర్వాత ఆవాలు కొంచెం చిటపటలాడితే సరిపోతుంది. రెండు ఫ్రై అయిపోయిన తర్వాత పక్కన పెట్టుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు సేమ్ కడాయిలోని ఆయిల్, ఇక్కడ నేను టూ కేజెస్ కాబట్టి మనం వేయించుకోవడానికి ఇక్కడ హాఫ్ కేజీ వేసుకుంటే సరిపోతుంది. ఎగ్జాక్ట్ అయితే కేజీ యూజ్ చేస్తాం మొత్తం పచ్చడికి, కానీ ఇక్కడ హాఫ్ కేజీ వేసుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ వేసుకున్నామంటే ఇక్కడ మనం యూజ్ చేసేది వేరుశనగ నూనె కాబట్టి పైకి పొంగుతుంది. సో అందుకని చూసుకోండి. పచ్చళ్ళు పెట్టేటప్పుడు ఇలా వేరుశనగ నూనె వాడితే మనకి పచ్చడి రుచి బాగుంటుందన్నమాట. ఇంకా ఉసిరికాయలను అయితే వేసేసుకొని కలుపుకుంటూ కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బాగా మెత్తగా అయిపోకూడదు. చాలామంది ఫ్రై చేసేటప్పుడు అందులో ఉన్న విటమిన్ పోతుందేమో అనుకుంటారు. మనకి ఉసిరికాయలో సి విటమిన్ పుష్కలంగా దొరుకుతుంది. సో రాగా కూడా తినచ్చు. ఇక్కడ మనం బాగా మెత్తగా పేస్ట్ లాగా ఏమీ వేయించట్లేదు. సో కొంచెం వేయిస్తున్నాం అనమాట పచ్చడి కోసము. సో అందుకని ఏమీ అవ్వదు. మీకు కడాయికి ఎన్ని పడితే అన్నీ వేసుకొని వేయించుకోండి, లేదంటే ఒకటి వేగుతుంది ఒకటి సరిగా వేగదు. సో అలా నేను ఒక ఫోర్ బ్యాచెస్లా వే వేయించుకున్నాను అనమాట. సో అవన్నీ తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి నూనె లేకుండా. తర్వాత ఈ పచ్చడిలోకి ఇక్కడ చింతపండు ఒక పావు కేజీ వరకు తీసుకున్నాను. మనకి ఇందులో గింజలు ఉంటాయి, అలాగే పీచులో కూడా అక్కడక్కడ ఉంటాయి. సో గింజలు అవి తీసేసుకొని తర్వాత ఆ చింతపండులోకి వేడి నీళ్ళు వేసుకొని నానబెట్టుకోవాలి.
ఉసిరికాయలు అయితే మంచిగా ఫ్రై చేసేసుకున్నాము. మనం ఇలా ఉసిరికాయ పలంగా పెట్టుకోవాలనుకుంటే ఇలా పెట్టేసుకోవచ్చు, లేదంటే మనం ముక్కలుగా చేసుకుని కూడా పెట్టుకోవచ్చు. లాస్ట్ టైం ఇలా కాయ పలంగానే పెట్టాను నేను. సో ఈసారి అయితే కొంచెం ముక్కలు చేసి పెడదాం అనుకుంటున్నాను. సో ముక్కలు చేయడం చాలా ఈజీ లేండి. పచ్చిగా ఉన్నప్పుడు అయితే చేసుకోవడం కష్టం, కానీ ఇలా ఫ్రై చేసిన తర్వాత చాలా సింపుల్గానే ముక్కలుగా చేసేసుకోవచ్చు. సో ఫస్ట్ చేసేసుకుందాము.
మనకి ఉసిరికాయని ఈజీగా కట్ చేసుకోవడానికి చక్కగా ఘాట్లు కనిపిస్తాయి. సో ఆ ఘాట్ల నుంచి ఇలా ఈజీగా విడిపోతాయి అన్నమాట. ఉసిరికాయని జస్ట్ ఇలా ప్రెస్ చేస్తే మనకి ఈజీగా ముక్కలు ముక్కలుగా అయిపోతుంది. సో ఒకవేళ రావట్లేదు అనుకుంటే నైఫ్తో కట్ చేసుకోవచ్చు. వేయించినవి కాబట్టి ఈజీగానే వచ్చేస్తాయి. ఇలా గింజ సపరేట్ అయిపోయింది చూసారు కదా, ఇలా అన్నీ తీసేసుకోవడమే.
తీసుకోవడానికి అయితే కొంచెం టైం పడుతుందిలేండి, కానీ ఇంకా ముక్కల్లో చేసుకోవాలంటే తీసుకోవాల్సిందే. ఇంకా ఆవు పిండికి మనం ఫ్రై చేసి పెట్టుకున్నవి మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి పౌడర్ లాగా. తర్వాత వెల్లుల్లిపాయలు ఒక ఐదారు వేసుకొని ఇలా దంచేసుకుంటున్నాను. విడిగా కూడా కొన్ని వెల్లుల్లిపాయల్ని పైన తొక్కు తీసేసి పక్కన పెట్టుకోవాలి పచ్చడిలో వేసుకోవడానికి. కొన్ని అయితే ఇలా దంచి పెట్టుకోండి. తర్వాత సేమ్ ఆయిల్లోనే వేడిగా ఉన్నప్పుడే ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం ఫ్రై చేసుకున్న వెల్లుల్లి ఉన్నాయి కదా, ఆ వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు కూడా వేసేసుకోవాలి స్టవ్ ఆపేసుకొని.
ఆయిల్ వేడిగానే ఉంటుంది కాబట్టి కలిసిపోతుంది ఈజీగానే, ఇంకా పచ్చి స్మెల్ ఏం రాదు. తర్వాత ఒకసారి ఇలా కలిపేసుకొని ఆయిల్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. సో ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండు ఉంది కదండి, అది బాగా నానిపోతుంది. వాటర్ లేకుండా తీసేసి మిక్సీ జార్లో చింతపండు వేసేసుకోవాలి. ఇక్కడ చింతపండుని మెత్తగా పేస్ట్లా మిక్సీ పట్టేసుకుందాము. ఇక్కడ చింతపండు ఎందుకు యూజ్ చేస్తామంటే ఉసిరికాయలు జనరల్గానే వగరుగా ఉంటాయి, అలాగే కొంచెం చేదుగా కూడా అనిపిస్తాయి. సో ఆ వగరు తెలియకుండా ఉండడానికి పచ్చళ్ళలో మనకి ఇక్కడ చింతపండు యూజ్ చేస్తాము. అలాగే మంచిగా ఊట కూడా వస్తుంది. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక గిన్నెలోకి వేసేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని దగ్గర పడేంత వరకు కొంచెం ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత మనం స్టవ్ ఆపేసుకొని ఈ చింతపండు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్స్ చేసుకోవాలి.
అన్నీ రెడీగా పెట్టేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కారం ఇవన్నీ మిక్స్ చేసేసుకుందాము. ఫస్ట్ అయితే మనం తీసుకుంది టూ కేజీస్ ఉసిరికాయలు కాబట్టి నేను ఈ లోటాతోనే కొలిచి వేసాను ముక్కల్ని. సో ఈ లోటాకి ఫుల్గా కారం తీసుకోవాలి. గ్రామ్స్లో చెప్పాలంటే ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ అనమాట. ఇది వచ్చేసి హాఫ్ కేజీ ప్యాకెట్. దీంట్లో ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ కారం తీసుకున్నాను. ఉప్పు కూడా సేమ్ క్వాంటిటీ, కాకపోతే కొంచెం తగ్గించి వేసుకోవాలి.
కారాన్ని ఫుల్గా తీసుకుంటాం కదా, ఉప్పుని తలగొట్టు తీసుకోవాలి.
ఇందులోకి వెల్లుల్లిపాయలు రెండు పాయల్ని ఫుల్గా వేసేసుకుంటున్నాను, పెద్ద పాయలు. తర్వాత ఆవు పిండి. ఫస్ట్ వీటన్నిటిని బాగా కలిపేసుకుందాం ఒకసారి. కారం, ఉప్పు, ఆవు పిండి అన్నీ బాగా కలిసిన తర్వాత ఫస్ట్ అయితే ఉసిరికాయ ముక్కలు వేసుకుని కలుపుకున్న తర్వాత అవి వేసుకుందాము. మీకు కావాలంటే ఉసిరికాయల పరంగా కూడా పెట్టుకోవచ్చు, సేమ్ ప్రాసెసే, క్వాంటిటీస్ కూడా సేమే. ఇలా అన్నీ కలిసేలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత అప్పుడు మిగిలినవి కలుపుకుంటే బాగా కలుస్తాయి. ఇప్పుడు చింతపండు కూడా వేసేసుకుందాము. ఇక్కడ చింతపండు ప్లేస్లో కావాలంటే నిమ్మరసం కూడా వేసుకోవచ్చు. కావాలంటే మనకి ఊట ఎక్కువ కావాలనుకుంటే ఇలా చింతపండు వేసుకుంటే ఊట కూడా ఎక్కువ వస్తుంది అనమాట. ఉడికించిన దాన్ని వేసేసుకోవాలి. ఫైనల్లీ మనం ఆయిల్ కూడా కాచి చల్లార్చి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి.
రెండు కేజీలు ఉసిరికాయలకి కేజీ ఆయిల్ పడుతుందని ఎస్టిమేషన్ నాది. సో ఎగ్జాక్ట్గా అంతే పడుతుంది. నేనైతే అర కేజీ వేసుకొని ఉసిరికాయల్ని వేయించుకున్నాను కదా, ఆ ఆయిల్ మాత్రం వేసాను ప్రజెంట్. ఇప్పుడు మనకు సరిపోదు కాబట్టి ఆ అర కేజీ నూనె కూడా కలిపేసుకుంటే ఎగ్జాక్ట్గా రెండు కేజీలకి ఒక కేజీ ఆయిల్ పడుతుంది అనమాట. మనం ఆవకాయకి ఎలా అయితే చూసుకొని తర్వాత వేసుకుంటామో ఇక్కడ కూడా అలా వేసుకోవచ్చు. కాకపోతే మనం ఫుల్గా వేసి ఫ్రై చేసామంటే పైకి పొంగుతుంది వేరుశనగ నూనె కదా. సో అందుకని నేను సగమే వేసి వేయించాను అనమాట. సో మిగిలిన సగం ఇప్పుడు వేసేస్తాను. చేతితో కూడా కలుపుకోవచ్చు, కాకపోతే ఎలాగో జరిపి పెట్టా కదా నూనెలో అని చెప్పి దాంట్లో కలిపేస్తాను అనమాట. ఈ ఆయిల్ కూడా వేసేస్తాను. టోటల్గా కేజీ నూనె పట్టింది అనమాట టూ కేజీస్ ఆఫ్ ఉసిరికాయలకి. పచ్చడి స్మెల్ చూస్తుంటే నోరు ఊరుతుంది, తినాలి తినాలి అనిపిస్తుంది, కానీ కొంచెం ఊరితేనే బాగుంటుంది టేస్ట్. లాస్ట్ టైం ఉసిరికాయ పచ్చడి చేసినప్పుడు అయితే ఒక ఇంత సీసా వచ్చిందనమాట, హాఫ్ కేజీ సీసా. సో అదైతే మాకు వన్ వీక్లో అయిపోయింది. సో టేస్ట్ బాగుందని చెప్పి మా వాళ్ళు ఖాళీ చేశారనమాట. సో అందుకనే ఇప్పుడు కొంచెం ఎక్కువ క్వాంటిటీస్లో పెట్టాను పచ్చడి. సో చూడాలి ఈసారి ఎన్ని రోజులు వస్తుందో. మనకి ఉసిరికాయ సీజన్ అయ్యేలోపు ఒకవేళ అయిపోతే కనుక ఇంకొకసారి పెట్టుకోవాలి. ప్రాసెస్ చాలా సింపులే, కాకపోతే క్వాంటిటీస్ కరెక్ట్గా వేసుకుంటే పచ్చడి మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. సో అన్నీ కూడా తడి లేకుండా చూసుకొని జాగ్రత్తగా కలుపుకోవాలి. మనం పక్కన వంట చేస్తూ పక్కన పచ్చడి కలిపామంటే పచ్చడి పాడవుతుంది అనమాట. సో తడి చేతులు అవి కలుస్తూ ఉంటాయి కాబట్టి. సో ఈ పచ్చడి పని అంతా అయిన తర్వాత ఇంకొక దాంట్లో చేపెట్టాలి మనం. సో అందుకని నేను ముందు ఈరోజు వంట కూడా చేయకుండా ఫస్ట్ పచ్చడి కలిపేస్తాను. ఫైనల్లీ పచ్చడి రెడీ అయిపోయింది. సో కలర్ కూడా చూసారు కదా, మంచి కలర్ ఉంది. అలాగే ఆయిల్ కూడా కరెక్ట్గా సరిపోయింది. ఇందాక కొంచెం తక్కువైందని చెప్పాను కదా. సో ఇప్పుడు దీన్ని ఒక రెండు నుంచి మూడు రోజుల వరకు ఇలాగే మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే రోజు ఒక్కొక్కసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకుని పెట్టుకుంటే మూడు రోజుల తర్వాత తీసుకొని అప్పుడు మనం ఒక డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. అప్పటి నుంచి మనం ఇంకా రెగ్యులర్గా ఈ పచ్చడిని వాడేసుకోవచ్చు. సో ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న పచ్చడిని మీరు కూడా ట్రై చేసేయండి. ఈ కొలతలతో పర్ఫెక్ట్గా ఉంటుంది.
పచ్చడికి జనరల్గా బయట దొరికే పచ్చడి కారం తెచ్చే యూజ్ చేయండి. ఇంట్లో కారం వాడితే ఇంత కలర్ అయితే రాదు.
ఇంకా పచ్చడి పెట్టడం అయితే అయిపోయింది. సో పచ్చడిని అయితే ఈ కార్నర్లో పెట్టాను అనమాట. ఇక్కడైతే ఇంకెవరు డిస్టర్బ్ చేయరు. సో మాది అయితే మాటి మాటి ఉసిరికాయలు ఎక్కడ కనిపిస్తే అక్కడ తీసుకొని తింటా ఉంటుంది. సో ఇంక ఈ కార్నర్లో ఉంది కాబట్టి దాన్ని అయితే టచ్ చేయదు అనుకుంటున్నాను. సో చూడాలి, త్రీ డేస్ జాగ్రత్తగా కాపాడుకోవాలి పచ్చడిని. తర్వాత ఇంకా బాటిల్లో స్టోర్ చేస్తాం కాబట్టి అప్పుడైతే పర్లేదు కొంచెం.
పచ్చడిని ఒక సైడ్ పెట్టేయాలి కలపకుండా. నెక్స్ట్ డేని మూత తీసి ఇంకొకసారి కలుపుకోవాలి. అలా నెక్స్ట్ డే కూడా ఒకసారి కలుపుకోవాలి. ఉప్పు కారం అన్నీ బాగా కలుస్తాయి. అలా కాకుండా డైరెక్ట్గా థర్డ్ డేనే కలిపామంటే ఉప్పు కారం ఒక్కొక్క చోట ఎక్కువ పట్టేస్తుంది ముక్కలకి, ఒక్కొక్కసారి సరిగ్గా పట్టదు. సో అందుకని కలుపుకుంటూ ఉండాలి. థర్డ్ డే ఇంకొకసారి మూత తీసుకొని బాగా కలిపేసుకొని మనం ఇప్పుడు డబ్బాలో వేసుకోవచ్చు అనమాట. ఆయిల్ కూడా బాగా పైకి తేలింది, అలాగే ముక్క కూడా బాగా ఊరింది. ఇప్పుడు ఒకసారి అన్నీ కలిసేలా మిక్స్ చేసుకొని ఇక్కడ ఉప్పు సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనం ఎగ్జాక్ట్ కొలతలతో వేసాం కాబట్టి అన్నీ సరిపోతాయి. ఇన్ కేస్ సరిపోలేదు, కొంచెం ఎక్కువ ఉప్పు తినేవాళ్ళు అయితే ఇక్కడ సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. మనం పచ్చడి పెట్టిన రోజు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో అనిపిస్తుంది. రెండు రోజులు ఊరిన తర్వాత కొంచెం క్వాంటిటీ తగ్గుతుంది, ముక్క కొంచెం చిన్నదవుతుంది కదా. సో అందుకని ఇంక ఇలా కలిపేసుకున్న తర్వాత మనం రెగ్యులర్గా యూస్ చేసుకోవడానికి ఇలా గ్లాస్ జార్లోకి తీసుకొని పెట్టుకుంటున్నాను. ఇంకా ఎక్కువ క్వాంటిటీలో పెట్టుకున్నాం కాబట్టి ఒక పెద్ద డబ్బాలో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే మనకు కావాల్సినప్పుడల్లా ఇలా చిన్న డబ్బాలోకి తీసుకొని యూస్ చేసుకోవచ్చు. మీలో ఎవరైనా ఫస్ట్ టైం ఉసిరికాయ పచ్చడి పెట్టాలనుకుంటే ఈ క్వాంటిటీస్తో పెట్టేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది, అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.